People's Pulse వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
షర్మిలకే వైఎస్ విజయమ్మ మద్దతు, వైఎస్ఆర్ బిడ్డను గెలిపించాలని పిలుపు. ప్రాంతీయ పార్టీలే కింగ్ మేకర్స్, మోదీ మూడోసారి ఆశలు చెక్ పెట్టే ఛాన్స్. పోలింగ్ శాతాల వెల్లడిలో ఈసీ జాప్యంపై ఒక్క ప్రెస్ మీట్ అయినా పెట్టలేదేం, జర్నలిస్ట్ సంఘాల ఆశ్చర్యం. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ దగ్గర పడుతున్న సమయంలో సీఎం వైఎస్ జగన్ తల్లి వైఎస్ విజయమ్మ శనివారం కీలక ప్రకటన చేశారు. కడప లోక్సభ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వైఎస్ షర్మిలమ్మకు ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. కడప ప్రజలకు నా విన్నపం, వైఎస్ఆర్ను అభిమానించే, ప్రేమించే వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. వైఎస్ఆర్ బిడ్డ షర్మిలమ్మ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నది. కడప జిల్లా ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించండి. ఆమెను గెలిపించి పార్లమెంటుకు పంపాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నా అని విజ్ఞప్తి చేశారు. మరికొన్ని గంటల్లో పోలింగ్ జరుగుతుండగా వైఎస్ విజయమ్మ ప్రకటన రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం అమెరికాలో ఉన్న విజయమ్మ ఈ మేరకు వీడియో సందేశం విడుదల చేశారు. లోక్సభ ఎన్నికల్లో నాలుగు వందల పైగా సీట్లు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమికి క్షేత్రస్థాయిలో అనుకూల పరిస్థితులు కనిపించడం లేదు. రెండు వందల సీట్లు కూడా దాటవనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. పశ్చిమ బెంగాల్, తెలంగాణ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సహా చాలా రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీకి నాలుగు వందల ప్లస్ కలల ప్రాంతీయ పార్టీలు చెక్ పెడతాయని విశ్లేషకులు అంటున్నారు. వివిధ రాష్ట్రాల్లో జరిగిన, జరుగుతున్న ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీలే నిర్ణయాత్మక పాత్ర పోషిస్తాయని తెలుస్తుంది. ఈసారి భారీ మెజార్టీతో విజయం సాధించాలన్న బీజేపీ ప్లాన్కు పలు అంశాలు అడ్డుకుంటున్నాయి. లోక్సభ ఎన్నికల పోలింగ్ శాతాన్ని వెల్లడిలో ఈసీ జాప్యంపై జర్నలిస్ట్ సంఘాలు ఆశ్చర్యం వ్యక్తం చేశాయి. గతంలో ఇలా ఎన్నడూ జరగలేదని, దీనివల్ల ఎన్నికల పారదర్శకత్వం ప్రజల్లో అనుమానాలు రేకెత్తిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశాయి. ఈ మేరకు Press Club of India, Press Association, Indian Women's Press Corps, Delhi Union of Journalist శనివారం ఈసీ లేఖ రాశాయి. మూడు దశల ఎన్నికల పూర్తయినప్పటికీ ఈసీ ఒక్క మీడియా సమావేశం కూడా నిర్వహించకపోవడాన్ని ప్రశ్నించాయి. గతంలో మాదిరిగా ప్రతి దశ పోలింగ్ తర్వాత మీడియా సమావేశం నిర్వహించాలని, ఓటింగ్ తర్వాతి రోజున తుది పోలింగ్ శాతాన్ని విడుదల చేయాలని డిమాండ్ చేశాయి.
రెండు కిడ్నీలు ఫెయిల్ అయిన రీచర్డ్స్కి ఏడాది మార్చిలో శస్త్రచికిత్స ద్వారా పంది కిడ్నీని అమర్చారు. అమెరికాలోని మాసచూసెట్స్ జనరల్ హాస్పిటల్లో దాదాపు నాలుగు గంటల పాటు ఆపరేషన్ చేసిన వైద్యులు విజయవంతంగా పంది కిడ్నీని అమర్చారు. ఆ తర్వాత రెండు వారాలకు ఆయన్ని వైద్యులు డిశ్చార్జ్ చేశారు. కిడ్నీ అమర్చిన రెండు నెలలు తాజాగా అతను ప్రాణాలు కోల్పోయాడు. అయితే అతడి మరణానికి గల కారణాలు మాత్రం కుటుంబ సభ్యులు వెల్లడించలేదు. మరోవైపు రిచర్డ్స్ మృతి పట్ల మాసచూసెట్స్ ఆసుపత్రి వైద్యులు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పంది కిడ్నీ అమర్చడం వల్లే అతడు మరణించినట్లు ఎలాంటి ఆధారాలు లేవని వైద్యులు వెల్లడించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.